పగటి వేష కళాకారులను ఆదుకోవాలని పగటి వేష కళాకారుడు ప్రసాద్ కోరారు. గత వారం రోజులుగా కొత్తపేటలో జాంబవంతుడు, శివపార్వతులు, రామ హనుమాన్లు శక్తి వేషాలు వేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ నేటికీ గ్రామీణ ప్రాంతాల్లో పగటి వేష కళాకారులకు కొంతవరకు ఆదరణ ఉందని, పూర్వకాలంలో పట్టణాల్లో సైతం కళాకారులను పోషించడానికి సహాయం చేసేవారని తెలిపారు. తాత ముత్తాతల కాలం నుండి పగటి వేషాలే జీవనాధారంగా వేలాది కుటుంబాలు ఉన్నాయని వారిని ఆదరించాలని కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు, పెద్దలు నేటికీ కూడా పగటి వేష కళాకారులను ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా చూస్తారని అన్నారు.
ప్రజలందరూ కూడా
ఇలా వేషాలు వేసుకొని చూసుకోండి. అందరూ ప్రజలు కూడా ప్రేక్షించి చూసి మాకు ఆదరించి మాకు ఇంటికి ఎవరు తోచిన కూడా సంభారాలు తీసుకుంటున్నామండి. దీని మీద మాకు జీవనార్థం జరుగుతుందండి. మాకు కామవరపుకోట అండి, వీరభద్ర కాలనీ అండి, కళాకారులు అండి. ఇలా వేషాలు పగటి వేషాలు తిరుగుకుంటూ రోజు జాంబవంతుడు, రాముడు, ఆంజనేయుడు, కృష్ణుడు, ఇలా శక్తి వేషాలు ఇలా 4-5 రోజులు మట్టి వేషాలు వేసుకొని ఇలా జీవనార్థం చేసుకుంటున్నామండి. చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం, కళాకారులు అండి మహానుభావ. ఇలాగే మాకు జీవన పోషణ ఇదే జీవనార్థం అండి. మాకు చేను చెట్టు లేకుండా ఏమి లేకుండా ఇలాగా వీరభద్ర కాలనీ కామవరపుకోట ఉంటున్నామండి.